నెల్లూరు జిల్లాకు సంబంధించి ధాన్యం కోతలు వరి పంటకు సంబంధించినటువంటి కోతలు ప్రారంభమయ్యాయి గత రెండు వారాలుగా నెల్లూరు జిల్లాలో ఈ వరి కోతలు జరుగుతున్నాయి అందులో భాగంగా రాబోయేటువంటి ఒక వారం పది రోజుల లోపల కోతలు ఉధృతమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అటువంటి నేపథ్యంలో రైతులకి గిట్టుబాటు ధర లేకపోవడంతో లేదా పాపం రైతులు నానా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి మేము క్షేత్రస్థాయిలో పర్యటించాం క్షేత్రస్థాయిలో రైతులతో మాట్లాడాం రైతుల గోడు విన్న తర్వాత ప్రభుత్వానికి అధికారులతో చాలాసార్లు మాట్లాడడం విజ్ఞప్తి చేయడం జరిగింది అయితే ఏమి పట్టనట్టుగా నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు చాలామంది ధర్నాలు నిరసనలు చేపడుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితుల్లో దీనికి సంబంధించి ఏ విధంగా మీరు దీన్ని అధిగమిస్తామని చెప్పి చెప్పి అధికారులని పదే పదే అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు అధికారులు రకరకాలైనటువంటివి చెప్పి ప్రెస్ మీట్లు పెట్టడం పత్రికా ప్రకటనలు ఇవ్వడం తప్ప వాస్తవ రూపం దాల్చడం లేదు ధాన్యం కొనుగోలు జరగడం లేదు మధ్యలో దళాలు దోచుకుపోతున్నారు రైతులు అన్ని విధాలా నష్టపోతున్నారు రైతులు నష్టపోతున్నటువంటి పరిస్థితుల్లో ఈ అమరావతిలో గత రెండు రోజులుగా మనం సోషల్ మీడియాలో పత్రికల్లో చూసి వరుసగా సమావేశాలు పెట్టారు ఏ రకమల్ని మీరు సమీక్షలు సమావేశాలు జరుపుకోవడం తప్ప అసలు ధాన్యం కొనుగోలు సంబంధించి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమీ ప్రకటించినటువంటి పరిస్థితుల్లో లేవు ఇదిగో ఇతిమిద్దంగా ధాన్యం కొనుగోలుకు సంబంధించి ఈ సమస్యను మేము నెల్లూరు జిల్లాలో గుర్తించాం కాబట్టి దానికి సంబంధించి రేపు రాబోయే రోజుల్లో అవి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటాం రైతులకు అండగా నిలుస్తాం రైతులకు ఎక్కడ ఇబ్బందులు కలగకుండా చూస్తాం ధాన్యం కొనుగోళ్లు సజావుగా పూర్తి చేస్తాం అనేటువంటి మాట వినిపించకుండా ఈరోజు అంతా సవ్యంగానే ఉందని చెప్పి అధికారులు చెప్పడం దాని మీద ఒకటి రెండు రోజుల ముందు ఒక సమావేశం జరిగింది తర్వాత రెండో సమావేశం జరిగింది దానికి సంబంధించినటువంటి దాంట్లో పాపం సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదళ్ళ మనోహర్ ఆయన మాట్లాడే గత ప్రభుత్వం సరిగ్గా పనిచేయనందువల్ల సరిగ్గా ధాన్యం కొనుగోలు చేపట్టనందువల్ల వల్ల వచ్చినటువంటి సమస్యల దృష్ట్యా ఈరోజు అది పునరావృతమైంది తప్ప లేకపోతే కాదు ఇది మా ప్రభుత్వ వైఫల్యం కాదు అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు బహుశా మనోహర్కి తెలిసినట్లేదు నెల్లూరు జిల్లాలో ధాన్యం గత సీజన్లో ఎంత అంటారు అనేటువంటిది తెలిసినట్టు లేదు తెలిసి ఉంటే చూస్తే ఈ రోజు పరిస్థితి పుట్టి అంట మనం ఎనిమిది వందల యాభై కేజీలు నెల్లూరు జిల్లా ధాన్యం మద్దతు ధర పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు అమ్మాసినటువంటి ధాన్యం ఈరోజు పాపం రైతుల దగ్గర ఈ రోజు ఉన్నటువంటి రేటు పదిహేను వేల ఐదు వందలు నిన్న పదహారు వేలు ఈరోజు పదిహేను వేల ఐదు వందలు అదేవిధంగా కేన్ఎన్ వెరైటీ దాదాపుగా పంతొమ్మిది వేలు ఉన్నది దాకా నిన్న ఒకే రోజు వెయ్యి రూపాయలు పడిపోయి పద్దెనిమిది వేలకు వచ్చింది కాబట్టి ఈ పరిస్థితుల్లో ధాన్యం పది శాతం కూడా ఇంకా మార్కెట్లోకి రాలేదు కోతలు కాలేదు అటువంటిది ఇప్పుడే రేట్లు ఇంత దారుణంగా ఉంటే దానికి సంబంధించి ఒక్క రోజులోనే వెయ్యి రూపాయలు అట్ట తగ్గిపోతూ ఉంటే బీపీటీ పరిస్థితి వర్ణాతీతం అసలు అడిగేవాళ్ళు కూడా లేకుండా దళారుల పాపం వాళ్ళు ఏమి చేయాలో తెలియక దళారులకు అప్పుకి అమ్ముకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పాటు రైతులు డబ్బులు ఎప్పుడైనా ఇచ్చారు ఏం చేయాలి ధాన్యాన్ని అర్థం కాని పరిస్థితుల్లో కొనుగోలు జరగ ప్రభుత్వం ముందుకు రాక పాపం ఆరబెట్టుకొని ఎవరికో ఒకరికి ఈరోజు పాప మాటల్ని తెగనమ్ముకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది కాబట్టి గత ప్రభుత్వంలో ప్రధాని మాట్లాడతాం గత ప్రభుత్వంలో పోయినసారి ఇదే సీజన్లో ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేల రూపాయల కాలంలో నేరుగా కొనేశారు పచ్చి ఒడ్లు అదే విధంగా ఆరబెట్టినటువంటి ఒడ్లు ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఆరు వేల వరకు అండి కాబట్టి గిట్టుబాటు ధర ఈ రోజు పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఉంటే పదిహేను వేల ఐదు వందలు కొనేటువంటి మీ ప్రభుత్వాన్ని చూసి సిగ్గుపడాలా మీ ప్రభుత్వం దాన్ని ఎందుకు చేయలేకపోయినా అనేక కారణాలు ఉండొచ్చు మీ విధానం మీ నిర్ణయాల కారణం ఉండొచ్చు నేను పడిపోవడానికి ఏదైనా కావచ్చు కానీ ఈ రోజు మీరు కొనుగోలు ఆపేశారు దాంతో దళారులు మిల్లర్లు విజృంభిస్తున్నారు ఏ రోజైతే ప్రభుత్వం ముందుకొచ్చి రైతులు పండించినటువంటి ధాన్యాన్ని మేము కొంటామని అంటారో ఆ రోజు దళారులు కానీ వ్యాపారస్తులు కానీ మిలర్లు కానీ పోటీ పడతారు మేము గతంలో తీసుకున్నటువంటి ప్రతి గింజ ధాన్యాన్ని ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉంది మద్దతు కన్నా తక్కువ అమ్మాల్సినటువంటి అవసరం లేదు భరోసా రైతులకు కల్పించాం కాబట్టి రైతులు ఆ రోజు నిలబడగలిగారు రైతులు ధైర్యంగా మా దగ్గర ప్రభుత్వం కొనగలుగుతుంది అని చెప్పి దానివల్ల దళారుల వ్యాపారస్తులు పోటీ పడి కొనడం వల్ల మార్కెట్లో పోటీతత్వం పెరగబట్టి ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలకు చేరింది పుట్టి ఎనిమిది వందల యాభై కేజీలు అని చెప్పి టన్ను అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు గిట్టుబాటు ధరకన్నా తక్కువతో ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క రైతు గిట్టుబాటు తర కన్నా తక్కువగా ఇరవై వేలు నష్టపోతున్నాడు గత రెంట్లతో పోలిస్తే ఒక్క ఎకరా మీద నలభై వేల రూపాయలు నష్టపోతున్నాడు పాపం కాబట్టి రైతు అనేటువంటి వాడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డాడు ఒక పక్క దిగుబడి తగ్గింది ఈరోజు ఏదైతే చెప్తున్నాడో షుగర్ లెస్ వెరైటీ బ్రహ్మాండం ఉంది షుగర్ లెస్ చూస్తే మూడు కుట్లు అవుతున్నాయి పాపం ఇరవై వేలు పౌలుదాడులకైతే పాపం ఖర్చులు కూడా ఈరోజు మిగిలేటువంటి పరిస్థితి లేదు కొన్ని దగ్గర అయితే వాళ్ళు మేము ఆత్మహత్యలు చేసుకోవాల్సిందని పెట్టిన పెట్టుబడి కూడా రాక నష్టాలు ఊపులు ఇరుక్కుపోతున్నాం మేము అసలు తెచ్చినటువంటి వడ్డీలు కట్టలేక చచ్చిపోతున్నాం అని చెప్పి ఈరోజు పాపం బెమ్మేలు అయితే పరిస్థితి ఏర్పడి కాబట్టి ఏదైనా సరే మీరు ప్రతిదీ ఒకటి అలవాటు అయిపోయింది గత ప్రభుత్వం గత ప్రభుత్వం అందుకని ఒక సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉండేటువంటి వ్యక్తి వాస్తవాలు తెలుసుకుని గతంలో నెల్లూరు జిల్లాలో ఏ విధంగా అమ్మకాలు జరిగాయి ఏ విధంగా జరుగుతున్నాయనేటువంటిది సరిచేసుకుంటే మంచిది తప్ప దాన్ని పక్కన పెట్టి ఈరోజు రైతులు చెప్తున్నారు మాట్లాడా గన్నీ బ్యాగులు లేవు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం లేదు లేబర్ లేదు లేబర్కి డబ్బులు ఇచ్చే పరిస్థితులు లేవు కాబట్టి వాళ్ళు నేను ఎత్తుకొని వెళ్ళి ఎక్కడికన్నా అమ్ముకోవాలన్నా బస్తాలు ఇవ్వండియా బాబు అంటే బస్తాలు ఇచ్చేటువంటి నాదుడు రావడం పోవడం చూడడం ఎవరో చెప్పారు వాట్సాప్లో హాయ్ అని పెడితే కొంటామని చెప్పి చెప్పారు హాయ్ పట్టడం ఏంది వీడియోలు పెడతారా రైతులు అయ్యా మా దుస్థితి ఇది అని చెప్పి చెప్పారు పట్టించుకునేటువంటి నాదులు లేకుండా పోయాడు ఒక పక్క మిల్లర్లు దోచుకుంటున్నారు తరుగుని నేను చెప్పి నూట యాభై కేజీలు అదనంగా అంటే ఎనిమిది వందల యాభై కేజీలు పుట్టి అయితే ధాన్యం తీసుకుంటున్నారు తను ధాన్యం తీసుకుని రేటు మాత్రం పుట్టి రేటు ఎనిమిది వందల యాభై కేజీలు గ్రేట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈరోజు మరో వారం రోజుల్లో ఏప్రిల్ మూడో వారం వరకు ఈ కోతలు ఉంటాయి ఇప్పటికీ పది శాతం ధాన్యమే కోతలు పూర్తయ్యాయి మరో తొంభై శాతం ధాన్యం రావాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అటువంటి నేపథ్యంలో రైతులు కుదేలేపేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కథలు మాని ఏదో ఒక విధంగా ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రైతులు అన్ని విధాలు ఇబ్బందులు పెట్టింది ఎరువులు అందుబాటులో లేవు ఇబ్బందులు పడ్డారు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఇరువుల రైతు భరోసా కేంద్రాల ద్వారా ఇంటి ముంగిడికి చేర్చాడు రెండు వందల అరవై ఏడు వందల రూపాయలు ఈ రోజు నాలుగు వందలు మూడు వందల యాభై నుంచి మొదలై నాలుగు వందల కూడా ఆ నాలుగు వందల రూపాయలకు కూడా పిండి కట్టలు దొరకక అవసరం పడ్డామని చెప్పి చెప్పి రైతులు ఈ రోజు బాధపడేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఎరువులు సకాలంలో ఇవ్వలేకపోతే ఈ రోజు దానిని వస్తే దాని కొనుగోళ్లకు సంబంధించి మంది పెడితే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవా కింద పెట్టుబడి సహాయం చేస్తానని చెప్పి చెప్పి ఒక్క సంవత్సరం అసలు పెట్టుబడి సహాయం ఎక్కడ కొడుతుంది ఏ అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు ఇస్తే మీరు ఏడు వేల ఐదు వందలు ఇచ్చారు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో కలిపిచ్చారు అది ఎలా కలుపుతారు ఏ నోటు అయితే చంద్రబాబు మాట్లాడాడో సభల్లో బహిరంగ సభల్లో అదే నోటుతో ఈ రోజు మరలా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేలు కలిపి నేను ఇరవై వేలు ఇస్తానని అది ఒక్క సంవత్సరం ఎగ్గొట్టాడు ఈ సంవత్సరం అరాకొరగా ఇవ్వడానికి సరైన చనిపోయేంత నిధులు కూడా బడ్జెట్లో కేటాయించలేకపోయావు దాన్ని బట్టే రైతుల పట్ల మీకు ఎటువంటి చిత్తూరు ఉందనేటువంటిది అర్థం కాబట్టి నిన్న ఆ సోమిరెడ్డి వాట్సప్లో పెట్టాడు ఏమని పెట్టాడంటే మీరు రేట్లు దళారులు తక్కువ కొనడానికి లేదు అను నుంట్ చేతి గునిపించావు నీ కొనడం చేత కాక ఎంత చేపడికి నిన్న మనం చూసాం ఆ జీడిపప్పు పిస్తా పప్పు తిని టీ తాగి అది కూర్చొని మరి ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళిపోయింది కాదు కదా నువ్వు కూర్చొని ఎందుకంటే తమరికి ఒక అలవాటు ఉంది ఇప్పటికే ఒక వాళ్ళు రైస్ మిల్లర్ దగ్గర బాధ రైస్ మిల్లర్ని తరలించాలని చెప్పి లో ఒక సమావేశం ఏర్పాటు చేసి మళ్ళీ వాళ్ళు వచ్చి కలిసిన దాకా రైస్ మిల్లర్ ఉండకూడదు అల్లిపురంలో రైస్ మిల్లర్ ఉండకూడదు అల్లిపొరంలో రైస్ మిల్లర్ ఉండకూడదు కొత్త శ్లోకల్ ఎత్తావు రైస్ మిల్లర్ వచ్చి కలిశారు సరే ఏదో వాళ్ళ మీద మాట్లాడాలి అయిపోయింది ఇప్పుడు తమరి కర్తవ్యం ఏంటంటే మేము అర్థం చేసుకునేది ఈ బ్లాక్ మెయిలింగ్ కోసం సమావేశాలు ఎందుకంటే అసెంబ్లీలో నుండు సమావేశాలు పెడితే కదా రైతులు పాపడు మిల్లలు దగ్గరికి రావాలి కదా ఇప్పుడు మిల్లరీ దగ్గరికి వచ్చి అయ్యా నువ్వు మేము ఏదో కొనుక్కుంటాం నువ్వు ఎందుకు రోజు సమావేశాలు పెడతామని చెప్పి తమను ప్రసన్నం చేసుకునే దానికోసం ఇప్పుడు ఆ బ్లాక్ మెయిలింగ్ సమావేశాలు లాగా అనిపిస్తున్నాయి మాకు గతంలో ఉంది పోయిన సీజన్ తమ మంత్రిగా ఆయన కొట్టినప్పుడే మిల్లర్ల దగ్గర ముడుపులు మింగి రైతులు నట్టి విడిచి ఆ చరిత్ర రైతులు ఇప్పటికీ మర్చిపోయేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఇంకో మాట కూడా చెప్తున్నాను మీరు ప్రతిపక్షాలు ఏదైనా విమర్శిస్తే మీరు నాకు ప్యాకేజ్ ఇవ్వడంతో పాటు ఆ విమర్శలు కూడా తిప్పికొట్టాలి తీవ్ర ఇంక్లూడెడ్ ప్యాకేజీ ప్లస్ ప్రతిపక్షం మాట మాట్లాడితే వాటికి సంబంధించినటువంటిది కాబట్టి అబ్బాయి చంద్రమోహన్ నువ్వు కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఈ మెల్ల దాన్ని బ్లాక్మెయిల్ చేయడానికి వాళ్ళని ఎత్తుకునేటువంటి పద్ధతికి మానుకో ఎందుకంటే నిన్న చెప్పాడు దాన్ని తగ్గించి కొనుగోలు చేసే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం ప్రభుత్వం మాత్రం కొనేది లేదు ఎందుకంటే మేము చేతులు ఎత్తేసాం కాబట్టి మేము తరుగుదల ఇస్తే ఊరుకోము ఇవన్నీ మాట్లాడే బాగానే ఉంది కానీ ఎవరు కొన్నాను కలెక్టర్లు గెలిచి అక్కడున్నటువంటి శాసనసభ్యుల్ని మంత్రులు గెలిచి నువ్వు అక్కడ మాట్లాడి ఇక్కడేమో సాయంకాలానికి వాళ్ళతో డీలింగ్ ఏమని నేను ఉధృతం చేస్తాను నా పోరాటము మీరు కనుక ఏదన్నా నాతో అని చెప్పి కాబట్టి ఎప్పుడు వరి పంట వచ్చినా సోమిరెడ్డి పంట పండుతుంది పాప రైతులు ఆ పంట దిగుబడితో నష్టపోతున్నారు అందుకనే ఇప్పుడు మీకు అందరికి తెలిసినటువంటి విషయం గతంలో చెప్పి ఒకసారి నేను చంద్రమోహన్ రెడ్డి కథ క్వాచి మహిళ దగ్గరికి ఈ ఎమ్మెల్యేలు అందరినీ తీసుకొని పోయాడు తీసుకొని పోయి మీకు క్వాచి మహిళలోనే ఇక్కడ అంతా అరాచకం జరిగిపోతుందని చెప్పి చెప్పాడు వాళ్ళని పిలిచి పన్నెండు భాగాలు అడిగాడు మిగతా ఎమ్మెల్యేలకి ఊరికి బంతలు పన్నెండు భాగాలు కొట్టేసాడు నాతో పాటు మొత్తం పన్నెండు మంది ఉన్నారు పన్నెండు వాటాలని చెప్పి పన్నెండు వాటాలు వేసుకొని పన్నెండు వాటాలు తినేసాడు పదిసార్లు దీంట్లో ప్రెస్ మీట్లు కూడా సార్లు చెప్పాం అందుకనే పాపం ఆ ఎమ్మెల్యేలు జాగ్రత్త పడ్డారు ఈసారి మీరు గమనించర్లేదో క్వార్జీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే లేరు ఇప్పుడు లేరు నాయన ఈడ మన పెద్ద చెప్పుకుంటే వస్తాడు చంద్రమోహను అందుకని చెప్పి ఊరు పోలే క్వార్టీలో ఎవరైతే చంద్రమోహన్ రెడ్డితో పోయారు ఉద్యమానికి వాడు పోలే ఈరోజు పాపం కొత్త మ్యాచ్ ఇది వీళ్ళకి ఇంకా అనుభవం లేదు కాబట్టి ఓరిసీలుగా ఎమ్మెల్యేలని మంత్రుల్ని కలెక్టర్ని సివిల్ సప్లైస్ మినిస్టర్లు పెట్టి వీళ్ళు హోల్సేల్గా వ్యాపారం చేసి అమ్మ అమ్మేసేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంచేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ రెండు సమావేశాలు జరిగాయి ఇది వాస్తవం అనేటువంటి విషయం కాకపోతే నేను మీకు జనాలు కూడా తెలుస్తుంది పాపం అందుకని నేను ఎమ్మెల్యేలు కూడా చెప్పేది నాయనా మీరు ఏదన్నా సబ్జెక్ట్ ఉన్నప్పుడు చంద్రమోహన్ నాడు కొడుతూ పోపాకండి మిమ్మల్ని అందరినీ అమ్మకు చెప్తారు మిమ్మల్ని అందరినీ అమ్మేస్తారు గతంలో కార్జిల్ చెప్పారు వాళ్ళు జాగ్రత్త పడ రాలే ఈసారి కనపడలే వాళ్ళు కోటిలో చంద్రమోహన్ రెడ్డితో పోయినవాడు ఎప్పుడు కనపడాల సమావేశం ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది కాబట్టి వాడికి జ్ఞానం అడ్డబెట్టుకుని వ్యాపారం చేసుకునేవాడు అని కాబట్టి రైస్ మిల్లర్ల దగ్గర నీ గిరాక్ లేకపోతే నువ్వు సమావేశం పెట్టిన పోతే వెయ్యి రూపాయలు తగ్గితే ఏం చర్యలు చేపట్టావు చెప్పు రెండు రోజులు సమావేశం పెట్టావు మాట్లాడావు మినిస్టర్ దగ్గర హంగామా చేశావు వెయ్యి రూపాయలు ఎందుకు పడిపోయింది నెల్లూరు జిల్లాలో పుట్టి మీద ఇప్పుడు కోతలు ఉధృతం కానప్పుడు దానికి సమాధానం చెప్పు రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేయాలి ఏ విధంగా చెప్పకుండా మీరు తగ్గించుకుంటే నేను ఊరుకోనట్టు నువ్వు ఊరుకో ఏం చేస్తావు వాళ్ళ దగ్గర డబ్బులు కొట్టేస్తావు ఊరుకో నువ్వు ధాన్యం తగ్గించుకుంటే సోమిరెడ్డి ఊరుకోడు వాళ్ళు డబ్బులు ఇచ్చేదా ఒప్పుకోడు తెలిసినటువంటి విషయం రైతులకు కూడా కాబట్టి తమరు కాస్త కామ్గా ఉంటే రైతులకు అందరితో మేలు జరగదు అంతే తప్ప ఇప్పుడు నువ్వు మాట్లాడేటువంటి మాటలు చూసి నీ నోట్లో ముఖాన్ని ఊసేటువంటి పరిస్థితి ఏర్పడి నీ మరి చెప్పాడు అసెంబ్లీలో ఇరిగేషన్ కాలంలో పూర్తి చేసే నీ బండ బండ చంద్రమోహన అల్లిపురంలో నీ ఇంటి దగ్గర నీ ఇంటి చుట్టూ లేఅవుట్లు వేస్తే ఎన్నిసార్లు పత్రికలు వచ్చింది నీకు అనుకూలమైనటువంటి పత్రికలు ఎన్నిసార్లు సార్లు వేసినా చుట్టూ చెరువులు కాలువలు పూర్తి చేసి లేఅవుట్లు వేసినారంటే వాళ్ళంతా ఒకసారి వసూలు చేసుకుంటు అయిపోయింది లేఅవుట్ దగ్గర ఇప్పుడు మన అసెంబ్లీలో ఎందుకు మాట్లాడావు ఇప్పుడు ఆ ఇల్లు కట్టుకుంటున్నారా వాళ్ళ దగ్గర సెకండ్ ఫ్రెష్ ఫీల్ ఇది ముందు ఏమైనా లేఅవుట్ దగ్గర అయిపోయిందండి డీల్ ఇప్పుడు కట్టుకునే వాళ్ళు మళ్ళీ ఫ్రెష్ డీలు ఇవ్వాలి కాబట్టి రెండోసారి మొదలు పెట్టాడు ఫ్రెష్ గా కాబట్టి లేఅవుట్లు అన్ని కూడా వాళ్ళ దగ్గర నువ్వు ప్యాకేజీలన్నీ తీసేసుకున్నావు అయిపోయింది ఇప్పటికైనా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు నిజంగా మనిషివే అయితే అసెంబ్లీలో మాట్లాడి వదిలేం కాదు ఈ రోజు అల్లిపురానికి సంబంధించి ఎక్కడెక్కడ చెరువులు ఆక్రమించుకునే గతంలో జాయింట్ కలెక్టర్ కూడా దాని మీద సర్వే చేసి రిపోర్ట్ కూడా ఇచ్చారు కాబట్టి వాటన్నిటిని మీరు దొంగిపెట్టి ఉన్నారు ఎక్కడెక్కడ నీ ఇంటి చుట్టూ ఉండేటువంటి స్థలాల్లో ఎక్కడెక్కడ చెరువులు ఆక్రమించారు ఎక్కడెక్కడ కాలువలు ఆక్రమించారు అనేటువంటిది నీకు చిత్తశుద్ధి ఉంటే దాని మీద విచారణ చేయించేటువంటి దమ్ము ధైర్యం ఉందా ఇంత గెలవలేటువంటి వాడు ఊర్లో డబ్బులు కొట్టేసినటువంటి వాడు ఊర్లో నీ కళ్ళ ముందున్నటువంటి కాలువలను పూర్తి చేసి లేవట్లు వస్తే దిక్కు లేనటువంటి వాడు డబ్బులు అంబుడు పోయినటువంటి వాడు నువ్వు అసెంబ్లీకి వెళ్ళి ఏదో ఎక్ర వీగినట్టుగా ఇరిగేషన్ సంబంధించినటువంటి నేను ఊరుకోనంటే జనాలు ముఖాలు ఊస్తారా అనేటువంటి అనే ఉండాలి కదా మూసుకొని కూర్చోకుండా ఒక పక్క వాళ్ళ దగ్గర డబ్బులు కొట్టేసేసి మరలా ప్రశ్నియన్స్ కోసం రోజు ఇల్లు కట్టే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడానికి ఇంత నీచమైనటువంటి మనస్తత్వం దగ్గర నువ్వు దేవాలయం లాంటి అసెంబ్లీలో వాడుకోవడం ఖచ్చితంగా మంచి అందుకే కేసుల విషయం మాట్లాడాడు దాని గురించి ఒకరోజు ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టి ఆయన కేసుల బండాలు కూడా బయటపడతాం ఆయన మీద పాపం పద్దెనిమిది కేసులు పెట్టారంట ఈ స్వాతంత్ర సమర యోధుడైపోయా పోరాట పటిమ కలిగినటువంటి వాడైపోయా ఆయన పాపం మొత్తం పద్దెనిమిది కేసులు పెడితే ఆయన కాబట్టి తప్పుకొని నిలబడ్డాడు కానీ లేకపోతే వేరేవాడు కానీ అయితే పారిపోయేవాడు అంటే ఆ పద్దెనిమిది కేసులు బంగు భాగవతం కూడా బయట పెడతాం ఒక రోజు ఎందుకంటే మరలా ఈ రోజు దానికి చాలా సమయం పట్టద్ది చాలా విషయాలు మాట్లాడాలి నీ గురించి కాబట్టి ఈ రోజు మేము ఎందుకు పెట్టామంటే నీలాంటి పనికిమాల మధ్యలో చేరి రైతులకు వచ్చేటువంటి గిట్టుబాటు ధర లేకుండా ఏదో ఒక విధంగా దాన్ని మాఫీ చేయడానికి నువ్వే ఈరోజు సన్నాసి వేషం వేసుకొని నువ్వే వెల్లర తరపు నిలబడి వాళ్ళందరితో మాట్లాడినట్టుగా కలరింగ్ ఇచ్చి ఈరోజు రైతులని ఆ కలరింగ్ మోసంలో ముసుగులో వాళ్ళని మోసం చేస్తున్నావేమో ఇది మంచి పద్ధతి కాదు కాబట్టి నేను అధికారులకి సోమిరెడ్డి లాంటి దళాలు మాట్లాడారు పెద్ద దళాలు ఎవరంటే నెల్లూరు జిల్లాలో సోమిరెడ్డి రైతుల వర్గకి సంబంధించిన రైతులు ఇలా అందరికీ హెడ్ అతను కాబట్టి ఇప్పటికైనా మీరు చూసినటువంటి స్టేట్మెంట్లే మాకు అనుమానంగా ఉన్నాయి మేము తగ్గించుకుంటే ఊరుకోవాల రకరకాలైన చెప్తున్నారు తప్ప మేము కొంటాము మా దగ్గరికి రాండి అనేటువంటిది లేకుండా మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచాం మూడు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు తీరిస్తే ఇప్పటికే పాపం రైతులు ఎందుకు గోడు గోడు అంటున్నారు పోయినా కళ్ళాల పాపం పోసుకొని అల్లాడుతూ ఉన్నారు గుట్టలు గుట్టలుగా వేసుకొని ఉన్నాయి బస్తాలు కట్టి పెట్టుకుని ఉండరు దారి పొడిగితే పాపం దళాలు కొనుక్కుంటున్నారు అప్పుకు కుదాల్తున్నారు పాపం డబ్బు ఇచ్చేటువంటి నాదులు లేక మీరు పట్టించుకోలేక ఇటువంటి పరిస్థితుల్లో రైతులు ఏ విధంగా అండగా నిలవాలి ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి ఆలోచన చేయడం తప్ప రైతుల యొక్క ఆలోచనలని వాళ్ళని పరిగణలోకి తీసుకోకుండా రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి విధంగా మీ నిర్ణయాలు ఉన్నాయి సరి చేసుకోండి మంచి పద్ధతి కాదు మిగతా శాసనసభ్యులకి మంత్రులకు చెప్తున్నా మీరు సోమిరెడ్డి ట్రాప్ లో కూడా రైతులకు అన్యాయం చేయకండి చిత్తశుద్ధి ఉంటే అందరు కలిసి కూర్చోబెట్టి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అయ్యా ఇది పరిస్థితి ఇన్ని టన్నులు ధాన్యం వస్తుంది మీరు కాబట్టి ప్రతి గింజ కొనుగోలు చేయడం మొదలు పెడితే తప్ప గిట్టుబాటు ధర దొరకదు రైతులు నష్టపోతారు రైతులు అన్యాయం అయిపోతారు అనేటువంటి ఆలోచనతో పోండి తప్ప ఇటువంటి వాడిని మధ్యలో పెట్టుకొని బుడబడతలు ఉన్నవాడిని దానివల్ల మీరు కనుక ఈ పనులు చేస్తే పాపం రైతులకు తీవ్రమైనటువంటి ద్రోహం చేసినటువంటి వాళ్ళు అవుతారు తీరాని అన్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారు కాబట్టి నేను ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి జిల్లా కలెక్టర్ గారిని జాయింట్ కలెక్టర్ గారిని డిఎం సివిల్ సప్లైస్ని అందరినీ కోరుకునేది ఇంతవరకు జరగలేదు బస్తాలు లేవు రైతుల బాధలు వర్ణాతిత్తం కాబట్టి కొనడానికి మీ కింద స్థాయి అధికారులు సిద్ధంగా లేదు వాళ్ళు రకరకాలైనటువంటి మాటలు చెప్పి వెళ్ళిపోతున్నారు మాకున్నటువంటి సమాచారం ప్రభుత్వం మీకు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది ఏమని మీరు ధాన్యం కొనుగోలు చేయవద్దు కొనుగోలు చేస్తే డబ్బులు మనం వేయలేము కాబట్టి రైతులు గాలి కొదిలేయండి అని చెప్పి చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ప్రభుత్వం నుంచి వచ్చాయని మాకున్నటువంటి సమాచారం కాబట్టి దాన్ని దాచిపెట్టుకోవడానికి మీరు రకరకాలుగా జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి జాయింట్ కలెక్టర్ దగ్గర నుంచి కేంద్ర స్థాయి రెవెన్యూ సిబ్బంది వరకు మీరు చెప్పేటువంటివి క్షేత్ర స్థాయిలో జరగడం లేదు బస్తాలు లేవు మిల్లర్ల దగ్గర మీరు నియమించినటువంటి అధికారులు కనపడటం లేదు కాబట్టి సజావుగా సాఫీగా ఇప్పటికైనా అధికారులైనా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ జిల్లాలో పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి కాబట్టి వీటి వెంటనే మనం సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి చిత్తశుద్ధితో అవన్నీ సరిచేయడానికి ఏ విధంగా కొనుగోళ్లు సాఫీగా మీరు చేస్తారనేటువంటి దాని మీద దృష్టి పెట్టడం తప్ప ఆ విధంగా కాకుండా మీరు క్షేత్రస్థాయిలో పర్యటించకుండా ఊరికే ప్రెస్ మీట్లు పెట్టేసి ఆ ప్రెస్ మీట్లో అంతా బాగుందనేటువంటి అంతిమంగా రైతులు నష్టపోతారు అన్నదాత నష్టపోవడం అనేటువంటిది సమాజానికి అరిస్తాం అన్నదాత ఆందోళన చెందడం మంచిది కాదు కాబట్టి వెంటనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో స్థాయిలో పర్యటిస్తున్నాం క్షేత్ర సమస్యలు తెలుసుకుంటున్నాం రాబోయే రోజుల్లో రైతులు అందరితో కలిసి పోరాటం చేస్తాం మీ ఆఫీసులు కొట్టడిస్తాం దీని మీద ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రభుత్వానికి నివేదించే అధికారులు ఎందుకంటే ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు కొంతమంది ఉన్నారో వాళ్ళకి అవగాహన లేకుంటే వాళ్ళు కొంతమంది ఉన్నారు డబ్బులు కొట్టేయడానికి సోమిరెడ్డి లాంటి వాళ్ళు మధ్యలో ఉన్నారు కాబట్టి ఆ లింకును తీసేసి పక్కన పెట్టి మీరైనా ప్రజాప్రతినిధులుగా ఉండేటువంటి వాళ్ళు రైతులను అడ్డం పెట్టి దోచుకునేటువంటి విధానానికి స్వస్తి బలికి రైతులను అడ్డం పెట్టి దోచుకుంటే మంచిది కాదు సోమిరెడ్డికి అలవాటు నీరు చెట్టు దగ్గర నుంచి దోచుకున్నాడు ఏ సంవత్సరం కూడా ఇరిగేషన్ పనుల్లో దోచుకున్నాడు అటువంటి వాడిని పక్కన పెట్టి మిగతా ప్రజాప్రతినిధులు చిత్రశుద్దితో అధికారులతో కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎందుకంటే సోమరెడ్డి మీరు ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళినా అతని అంతిమ ఆలోచన బిల్లలకి దళాలకి మేము చేయాలని తప్ప రైతులకు ఉండదు కాబట్టి అతను పక్కన పెట్టి ఎలిమినేట్ చేసి మిగతా వాళ్ళకి వెళ్ళి దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారికి కలిసి అధికారులకి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి పూర్తి స్థాయిలో కొనుగోలు చేపట్టాలి మద్దతు ధర అందాలి రైతుకి కాబట్టి రైతుకి మద్దతు ధర అందించే వరకు ఎక్కడెక్కడ ధర కోల్పోతున్నారు రైతులు అక్కడ ప్రభుత్వ జోక్యం అవసరం ప్రభుత్వం కొనుగోలు అవసరం ఈ రోజు ఆ పరిస్థితి లేదు మీరు ప్రభుత్వం తరఫున కొనుగోలు చేయడం లేదు అదేవిధంగా దళాలలో దోచుకుపోతున్నారు దళాలలో కూడా డబ్బులు ఇవ్వకుండా అప్పుకి తోలు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది కొనేవడలేడు పీపీటీ అయితే ఈ రోజైతే పదిహేను వేల రూపాయల వరకు వస్తుందని చెప్పి ఆందోళన చెందుతున్నారు కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఒక్క పుట్టి మీద ఐదు వేల రూపాయలు నష్టపోతున్నాడు నాలుగు పుట్ల మీద ఇరవై వేల రూపాయలు నష్టపోతున్నాడు కనికరించండి అయిన పాప ఈ రోజునటువంటి కడుపుకి మనకు అన్నం పెట్టేటువంటి అన్నదాతలకి దయచేసి ద్రోహం చేసేటువంటి పనులు ఎవరు చేసినా ఈ సమాజంలో మంచిది కాదు వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి గతంలో మేము విధంగా చేశాం కాబట్టి రైతు పాపం పోయినసారి లేకపోయినా కనీసం గిట్టుబాటు ధర కోసం ఎదురు చూస్తున్నాడు ఆతృతగా ఉన్నాడు కాబట్టి మీరు అంతా బాగుందని చెప్పి చెప్పి అధికారుల మధ్యలో అన్యాయం చేయకుండా వాస్తవాలు ప్రభుత్వానికి తెలియజేసి ఈ జిల్లాలో ఉండే కాపాడండి లేని పరిస్థితుల్లో ఖచ్చితంగా మరల మేము చెప్తున్నాం రైతులకు అండగా నిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళ వింపుతుంది రైతులకు మద్దతు ధర ఇచ్చేంతవరకు పోరాటం చేస్తాం ఈ ప్రభుత్వాన్ని విడిచిపెట్టం కాబట్టి రైతులకు జరిగేటువంటి అన్యాయాన్ని సహించం రైతులకు పాపం ఈరోజు అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మీకు చెప్తున్నాం మేమైతే ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్లు మాట్లాడటం లే క్షేత్రస్థాయిలో పర్యటించాం సమస్యలు తెలుసుకున్నాం దాని మీద మాట్లాడుతున్నాం మేము మాట్లాడితే ఎవడో ఒకటి చేత అదట్టా ఇది అని చెప్పి చెప్పి చేత కానీ చేత మాట్లా మాట్లాడుతున్నా కాదు వాస్తవాలు తెలుసుకోండి అధికారులు క్షేత్రస్థాయిలోకి వెళ్ళండి ఎక్కడైతే ధాన్యం ఉందో ఎందుకు ధాన్యం ఉందని అడగండి ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయండి రైతుల బాధలు వినండి వాళ్ళని ఆదుకోండి తప్ప రైతుల బాధలను గాలి వదిలేసి వీరి ప్రశ్నమెంటతో కాలం గడిపి ఒక్క నెల ఏదో విధంగా కలమూసుకుంటే ఈ కోతలు పూర్తయిపోతాయి ఆ వెతన మనకు లేకుండా పోతాయి పాపం రైతులు మాత్రం వాళ్ళ తీవ్రమైనటువంటి ఆందోళనతో నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి వీరు దయచేసి దీన్ని సాగదీయడమో సమావేశం సమావేశంలో నేను చాలా చూపి చదువుతున్నాను సోమిరెడ్డికి ధైర్యం ఉంటే స్థాయిలోకి వెళ్ళి మొత్తం పర్యటించు ఏదో ఒక దగ్గరికి పోయి నీకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి పోవడం కాదు క్షేత్రస్థాయిలో మొత్తం పర్యటించు పర్యటించి ఎక్కడ నిన్ను నిలదీయలేదంటే ధాన్యం కొనుగోలు బాగా జరిగినట్టు లెక్క ఎక్కడైతే నిన్ను నిలదీస్తారో మీడియం తీసుకోబో అధికారం తీసుకోబో ఎక్కడికైనా వెళ్ళు వెళ్ళి నేను నువ్వు అనుకున్నటువంటి సెలెక్టెడ్ ప్లేసెస్ చూపా ధాన్యం ఎక్కడ ఉంది మేము పోతే ధాన్యం ఎక్కడ ఉంది అక్కడ మేము ధాన్యం ఎక్కడ బస్తాలు కట్టడాకూడదు అక్కడ పోయాం నువ్వు అదే రీతిలో పయనించు పోతే నేను నిలదీయకపోతే అప్పుడు వచ్చే కానీ అటువంటి పరిస్థితి లేదు రైతులు ఎక్కడ కనపడ్డా సరే ఈరోజు ప్రజాప్రతినిధుల కాలంలో పట్టుకునేటువంటి పరిస్థితిలో ఉన్న కారణం వాడుకున్నటువంటి ఆవేశం కాబట్టి దయచేసి మరలా మీకు చెప్తున్నాం మేము రైతులు రెచ్చగొట్టాలనో లేకపోతే మిమ్మల్ని విమర్శించాలో కాదు విమర్శించడానికి సమయం కాదు ఇది ఎందుకంటే ఆ సమయం తక్కువ ఉంది కాబట్టి దయచేసి ఇప్పటికైనా అధికారులు ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ ధాన్యం అమ్మకాలు ఏదైతే పాపం రైతులు నష్టపోతున్నారో ఆ ధాన్యం కొనుగోళ్ల విషయంలో ప్రభుత్వం చొరవ చూపించి రైతులకు నష్టం కలగకుండా ప్రభుత్వమే ధాన్యం కొనుగోలు చేసేటువంటి విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షంలో నిలబడి పోరాటానికి సిద్ధంగా ఉంది అని చెప్పి తెలియజేస్తున్నారు